Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. మా పిల్లలు వచ్చి ఇద్దరు ఆడుతున్నారు. రేపు వీళ్ళిద్దరికీ హాలిడే ఉంది, అందుకే మా వాడి ఫేస్ చాలా కళకళలాడిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే రోజు హాలిడే ఉందంటే వీడి ఫేస్లో వచ్చే ఆనందాన్ని చూడాలి, అసలు చెప్పలేము. అందుకే ఇదిగో ఇలా రెచ్చిపోయి ఆట ఆడుతున్నాడు. ముందు రోజు హాలిడే అని తెలిసిందంటే ఇంకా హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది మా వాడికి. ఇంకా నేను ఈవినింగ్ మురబ్బా చేద్దాం, ఉసిరికాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయి, ఆమ్లా క్యాండీస్ ఇంకా అవన్నీ చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను. అన్నీ అన్నీ సర్దేసుకుని కిచెన్ మొత్తం ఒకసారి క్లీన్ చేయాలి కదా అని క్లీన్ చేస్తున్నాను. అంటే షూట్ చేసేటప్పుడు అసలు మామూలుగా ఉండదు కిచెను. ఈ కిచెన్ అసలు చాలా చిన్నగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి మొత్తం తీస్తే తప్ప నాకు ప్లేస్ సరిపోదు ఏదైనా చేసేటప్పుడు. ఇంకా ముందు వచ్చేసి పిండి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే నైట్ చపాతీస్ చేసేటప్పుడు ముందు కలపలేదంటే ఇంకా గట్టిగా రొట్టె ముక్కల్లాగా వస్తాయి, అందుకని ముందే కలిపేసి పెట్టుకోవాలి. మా పాప వచ్చేసి మేము ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోతున్నాము, నా ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇంకా గిఫ్ట్స్ ఇప్పుడు ఇస్తే ఇంకా నేను ఎప్పుడన్నా వెళ్ళిపోయినా కూడా వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకుంటారు, లేదంటే అందరు నన్ను మర్చిపోతారు అని చెప్పేసి ఇక్కడ కలర్స్ కలర్స్ స్టోన్స్ ఉన్నాయి, రెయిన్బో స్టోన్స్ అంట. వర్షం పడినప్పుడు వాళ్ళు కలెక్ట్ చేశారు. ఆ స్టోన్స్ పెట్టేసి ఏందో మాలలాగా తయారు చేస్తుంది, ర్యాప్ చేస్తుంది అనమాట ఒక పేపర్ పెట్టేసి. ఎలా చేస్తుందో తెలియదు, గిఫ్ట్ చేస్తా మా ఫ్రెండ్స్ అందరికి అని చెప్పి చేస్తుంది. ఇంకా మా వాడికైతే దేశభక్తి పొంగిపోయిద్ది, వందే మాతరం పాడుతున్నాడు వాడు. వందే మాతరం పాడుకుంటా వాడు కూడా అదే పని చేస్తున్నాడు, గిఫ్ట్ చేస్తా అని చెప్పేసి. కప్స్లో పాలు పోసి పెట్టాను, వాటికి ఒక పెద్ద క్లాసే ఇస్తారు మీకు లెక్చరు, తర్వాత చూడండి కావాలంటే. పాలు తాగమని చెప్పేశాను, పాలు తాగమని చెప్పి ఆడ పెట్టేసి నేను నా పని నేను చేసుకుంటున్నాను. వాడు చెప్తున్నాడు వాడికి ఫ్రెండ్స్ ఉన్నారట, ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి చెప్తున్నాడు నాకు. నేను అనవసరంగా వాల్యూమ్ని డిక్రీజ్ చేసేసాను, చూపిస్తే బాగుండేది.
నా డ్రాయింగ్ రెయిన్బో స్టోన్ డ్రాయింగ్ బాగుందా?
గైస్, కామెంట్ చేయండి గైస్, నా డ్రాయింగ్ బాగుందో.
పింటు తాగురా, పాలు తాగు, ఇటు తిరుగు ఇటు తిరుగు.
నా డ్రాయింగ్స్ అక్కడ ఉన్నాయి గైస్. గైస్, నా డ్రాయింగ్స్ ఆ వాల్ మీద ఉన్నాయి, ఎందుకంటే నా నేను అక్కడ పెట్టుకోవాలనుకున్నా, మనకు అన్ఎక్స్పెక్టెడ్ ట్రాన్స్ఫర్.
నువ్వు తాగు, పాలు తాగు.
మనం తీయ
తీసాను ఆల్రెడీ,
నా తీయలేదు.
తీసా.
గాయస్, ఇంకా నేను పసుపు పాలు తాగుతున్నా because మా మమ్మీ ఇంకా పాలు చేయలే. అంటే
మాకు పసుపు పాలు హెల్తీ అని మమ్మీ చేసింది.
ఇంకా హార్లిక్స్ కాదు, హార్లిక్స్ హెల్దీ.
మాకు కొద్దిగా హెల్తీ ఉంది హార్లిక్స్, అందుకని.
అందుకనే మనం పసుపు పాలు తాగాలి, అప్పుడు స్ట్రాంగ్గా అయ్యాలి. రెండు మనం తాగొచ్చు, ఒకటి కాదు, ఒకటి నీకు హెయిర్ వస్తాయి. సో గాయస్, నువ్వు పసుపు పాలు తాగు, ఇంకా రెండు. ఓకే,
Ha guys, I'm very healthy guys. It's sexual for our.
మీరు కూడా పసుపు పాలు తాగండి గాయస్.
ఇది హెల్త్ కదా. ఫ్రూట్స్ ఆల్సో తిను, ఫ్రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా ఫుడ్ కూడా తిను, బ్రెడ్ ఇంకా వాటర్. ఈ థమ్స్అప్ పిచ్చి పట్టింది, సో మేము తెలుసు థమ్స్అప్ తాగి తాగుతా.
బట్ థమ్స్ అప్స్లో కెమికల్స్ ఎక్కువ ఉంటాయి గైస్, సో వాటిని మొత్తం ఫ్రెష్ చేయ ప్రాసెస్.
సో నువ్వు సోడా కూడా తాగొద్దు.
మరి సోడాకి అంత కెమికల్స్ లేవు కదా.
సోడాకి కెమికల్స్ లేదు, మరి నువ్వు తాగొచ్చు, మన కొంచెమే. నువ్వు మొత్తం తాగితే నీకు
స్టమక్ ఎక్కువ, డయాబెటీస్.
నీకు ఫీవర్ వస్తుంది, ఇంకా ఇక్కడ నొప్పి వస్తుంది, దాన్ని ఇక్కడ ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది అంతా.
Sonal, Divyanshi, Amaira and who Agastya and Sandeep.
ఇక్కడ Hot water తాగు ప్లీజ్. Hot water
ఎందుకంటే వామ్ వింటర్ కదా guys. So
winter winter cool అయితే అప్పుడు నువ్వు కూల్ వాటర్ తాగు.
ఆహా హాట్, ఒకవేళ సమ్మర్ అంటేనా కూల్ వాటర్, మరి వింటర్ అంటే hot water.
Winter is cool water, winter is hot water. Friends, నేను మొత్తం నేను మొత్తం పాలని తాగా.
Good job Flint.
Thank you.
Precious నువ్వు
నేను హాఫ్ తాగా గైస్. నేను మరి కానీ నా నాకు ఎందుకంటే నా గిఫ్ట్ ర్యాపింగ్స్ ఉన్నాయి కదా, అందరికి షేర్ చేయాలి.
నీ పాలు కూడా తాగేస్తున్నాడు.
నా పాలు ఎందుకు తాగేసారా? Because I need more milk. వీడికి అసలు థర్స్ట్ కూడా పోతుంది.
It's okay. నేను వచ్చేసి కిచెన్లో సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక వన్ మంత్లో వెళ్ళిపోదాము, ఎగ్జామ్స్ అయిపోగానే పిల్లలతో వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుదామని చెప్పేసి అన్నీ సర్దేసుకొని పెట్టుకుంటే తర్వాత నాకు కొంచెం ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి నేను సర్దుకుంటున్నాను. ఈలోపు ఇక్కడ షారీ అని చెప్పేసి మా కాలనీలోనే డాక్టర్ అనమాట, డెంటిస్ట్ తను. తను వచ్చింది పిల్లల్ని బయటికి తీసుకెళ్దామని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి నేను తన కోసం టీ కూడా పెట్టేశాను. టీ అంటే ఇంకా ప్రాణం ఇస్తుంది ఆమె. టీ అంటే చాలా లైక్ చేస్తుంది. ఇంకా ఏదున్నా లేకపోయినా టీ అయితే పక్కా కంపల్సరీ ఉండాలి తనకి, అంత ఇష్టం టీ అంటే. చెప్పాను కదా షారీ అని, తిను ఇక్కడ డెంటిస్ట్ అనమాట. మా క్యాంపస్లో హాస్పిటల్ ఉంటుంది పెద్దది, కోల్ ఇండియాకి సంబంధించింది. ఆ హాస్పిటల్లో తిను డెంటిస్ట్. ఇంకొక ఆమె కూడా ఉంది డాక్టరు, తను రాలేదు. ఇప్పుడు ఇదంతా ఫినిష్ చేసుకొని టీ తాగేసి కొంచెం సేపు కూర్చొని తర్వాత పిల్లలు రెడీ అయిన తర్వాత మేము తన్ని కూడా పికప్ చేసుకోవడానికి వెళ్తాము. వెళ్ళేసి అక్కడి నుంచి బయటికి వెళ్దామని అంది. నా మురబ్బా ప్లాన్ కాస్త ఫెయిల్ అయిపోయింది. ఉసిరిగాయ ఆమ్లా క్యాండీస్ అవన్నీ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి చేసి పెట్టాను ఆమ్లా క్యాండీస్, ఇంకా మురబ్బా అవన్నీ చేసి పెట్టుకున్నాను పిల్లల కోసమని. ఇయర్ వింటర్ వల్ల చలి ఎక్కువ ఉండడం వల్ల హెల్త్ అయితే చాలాసార్లు పాడైంది. అందుకోసం అని చెప్పేసి ఇయర్ మొత్తానికి సరిపడా చేసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను. అందుకని కొంత అయితే చేసి పెట్టాను, చాలా బాగా వచ్చింది రెసిపీ అయితే. ఇంక అందుకని ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఉసిరికాయలు తెచ్చి పెట్టుకున్నాను, కానీ కుదరలేదు ఈరోజు చేయడం. ఈరోజు బయటికి వెళ్దామని చెప్పేసి బయటికి వెళ్తున్నాము.
ఈ మురబ్బా అయితే చాలా టైప్స్ చేసుకోవచ్చు. చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఇయర్ మొత్తం ఉంటుంది. ఉసిరికాయ చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఒకేసారి చేసి పెట్టుకుందాం. ఇంకా ఇది సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ సీజన్ అయిపోతే ఇంకా ఉసిరికాయలు దొరకవు. అందుకని చెప్పేసి నేను ఈరోజు చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా బయటికి వెళ్ళాలి కాబట్టి ఇక ఈరోజు నేను పోస్ట్పోన్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా కాలనీ ముందు పూజ జరుగుతుంది టెంపుల్లో. తను వెళ్ళి పికప్ చేసుకొని ఈ టెంపుల్కి ఒకసారి రావాలి. ఇది అనంత విహార్ అనమాట, అనంత కాలనీ. అనంత మైన్స్ కింద పనిచేసే వాళ్ళందరూ ఈ క్వార్టర్స్లో ఉంటారు. ఇవి అనంత క్వార్టర్స్. తను ఇక్కడ ఉంటుంది. తను కూడా డాక్టర్, తను నార్మల్ ఎంబీబీఎస్ డాక్టర్. ఒకసారి తను పికప్ చేసుకొని ఇంక తర్వాత మేము ఒకసారి టెంపుల్కి వెళ్ళేసి ఇంకా అటు నుంచి అటు బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. వేరే ప్లేస్లో పుస్తకం ఎలా జరుగుతుంది, పిల్లల్ని తీసుకెళ్ళి చూపిద్దామని చెప్పేసి బయటికి తీసుకొచ్చాము. ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళేసి టెంపుల్లో ఒకసారి దర్శనం చేసేసుకొని ఆ తర్వాత వేరే ప్లేస్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళేసి ఒకసారి దండం పెట్టేసుకొని మొత్తం చూసేసి వెళ్దాము అని అనుకుంటున్నాము. టెంపుల్లో అయితే అప్పుడే హారతి ఇస్తున్నారు. హారతి తీసేసుకొని తర్వాతకి వేరే ప్లేస్కి మూవ్ అవుతాము. అసలు మెయిన్ రీజన్ బయటికి రావడానికి ఇదిగో తినడానికి ఈ మెమోస్ తిందామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ సూప్ కూడా ఉంది. సూప్ తాగేసి ఇంకా మెమోస్ తింటాము అని చెప్పేసి అనుకున్నాము. మా వాడు ఇక్కడ లెక్కలేస్తున్నాడు, పెద్ద గ్లాసా చిన్న గ్లాసా అని చెప్పేసి. వాడికి చిన్న గ్లాస్ తీసుకున్నాం, హాఫ్ గ్లాస్ తీసుకున్నాము ఫస్ట్. అది తాగితే తర్వాత వేరే ఇద్దామన్నట్టు హాఫ్ హాఫ్ తీసుకున్నాం పిల్లలిద్దరికీ కూడా. సూప్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వెజ్ సూప్ ఇస్తున్నాడు తను. పెప్పర్ అయితే బాగా వేసాడు అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఆవులు బాగా ఉంటాయి, ఆవు పాలు అయితే బాగా దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఆవుల్ని కట్టేసుకోరు నైటు, బయట రోడ్ల మీద వదిలేస్తారు. వాటికి మేత కూడా వేస్తారో లేదో తెలియదు కానీ అవి ఎప్పుడు చూసినా రోడ్ల మీద గుంపులు గుంపులుగా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి అవి పేపర్లు కాగితాలు తింటాయి అక్కడ. వాటికి ఏమన్నా కొనిద్దామని బనానాస్ తీసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఫీడ్ చేస్తే అని చెప్పేసి వాళ్ళకి ఇస్తే ఫీడ్ చేస్తామన్నారు. ఇక అందుకని చెప్పేసి బనానాస్ కొనేసి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి బనానాస్ తీసుకుంటున్నాడు. ఆల్మోస్ట్ తన షాప్ కూడా క్లోజ్ చేస్తున్నాడు. షాప్స్ కూడా ఏముండవు ఇక్కడ, రోడ్ల పైన అట్లా పెట్టేసి అమ్ముతారు డబ్బాలు. సెవెన్ థర్టీ కూడా అవ్వలేదు, అప్పుడే షాప్ క్లోజ్ అయిపోతుంది ఇక్కడ. ఇక్కడ వాళ్ళైతే షాప్స్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు. Morning ten to one, evening four thirty to six thirty అంతే. ఇంకా ఆ టైమింగ్స్ దాటితే ఇంకా మనకు రోడ్డు మీదకి వెళ్తే ఏమీ దొరకవు. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ కూడా అవ్వలేదు, అప్పుడే షాప్ క్లోజ్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళైతే ఆవులకి ఫీడ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తా మంచిగా. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు కొంచెం క్వార్టర్స్లో ఉండే వాళ్ళకి ఇలా బయటకు వచ్చి కొంచెం ఫ్రీగా తిరిగితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు పుస్తకమేళాకు వెళ్తున్నాము. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి.